నా పేరు డాక్టర్ కొట్టే చెన్నై, రిటైర్డ్ ప్రిన్సిపాల్ మరియు కర్నూలు జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని. ఈ మధ్యకాలంలో మీడియాలో వస్తున్న వార్తలు దిగజారుతున్న సాంస్కృతిక విలువలకు, నైతిక విలువలకు ఎలా పాత్ర వేస్తున్నారో ఈ దురంతాలన్నీ తెలియజేస్తున్నాయి. గత కొన్నేళ్లుగా భర్తల చావుకు కారణమవుతున్న నవవధువుల మనస్తత్వం ఎలాంటిది? వారు కామంతో కళ్ళు మూసుకొని ఆ నీచమైన, నైతికతమైన దుర్ దుర్మార్గపు పనులు పర్యవసానం ఎలా ఉంటుందో ఆలోచన చేయరా? రాజా రఘువంశిని చంపించిన ధనవంతురాలు, ముసలోడు తిరుమలరావుతో కులికిన అమ్మ కూతుళ్ళు, పెళ్లి చేసుకున్న నెల రోజుల్లోనే తేజేశ్వర్ను హతమార్చిన కర్నూలు అమ్మ కూతుళ్ళు, మొగుడుపై నలభై పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వాడు చావుకు కారణమైన బెంగళూరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ భార్య శాడిస్టు సోనం, ఈ అమ్మగారి శాడిజాన్ని ఇరవై నాలుగు పేజీల లేఖతో పాటు ఆత్మహత్య చేసుకుంటూ తీసిన వీడియోను కూడా సుప్రీంకోర్టుకు పంపించడం జరిగింది. సుప్రీంకోర్టు విస్తుపోయింది ఆ వీడియో చూసి. ఇంకా ఐశ్వర్య, శివాని, ముస్కాను, రాధిక లాంటి పేర్లు అనేక శాడిస్టులు చాలామంది ఉన్నారు. మొన్నటికి మొన్న కృష్ణానదిలో సెల్ఫీ దిగుదామని భర్తను నీళ్లలో తోసేసిన కర్ణాటక యువతి, విజయనగరం జిల్లాలో పెళ్ళైన వారంలోనే మోటార్ సైకిల్పై గుడికి వెళ్దామని చెప్పేసి బయలుదేరి నిర్జన ప్రదేశంలో వెనక నుంచి భర్త మెడను కోసేసినటువంటి ధైర్యవంతురాలు. పెళ్లికి ముందు ఆ ధైర్యం చూ చూపి నేను వేరే వాడిని ప్రేమించాను అని ఎందుకు చెప్పలేకపోయింది? ముక్కు ముఖం తెలియని ఆ యువకుడు నీతో జీవితం పంచుకోవాలని ఆనందంగా ఉందామని నీ మెడలో తాళి కడితే ఆ పాపానికి వాడిని స్వర్గానికి పంపావా? పెళ్ళైన కొన్ని రోజులకే భీమవరం దగ్గర అత్తగారింట్లో వెళ్ళి తన భర్తకు తన లవ్వర్ను పరిచయం చేసి ఆ పరిచయంతోనే ఆ యువకుడిని కొబ్బరి తోటలో చంపించడం ఎంతవరకు న్యాయం? అసలు ఎందుకు వాడిని చేసుకున్నట్లు? కామంతో కళ్ళు మూసుకుపోయి అభం శుభం తెలియని అమాయకుణ్ణి చంపడం ఎంతవరకు సమంజసం? తెలంగాణ ఒక జిల్లాలో ముగ్గురు పిల్లల తల్లి ఎప్పుడో టెన్త్ క్లాస్మేట్తో పరిచయం పెంచుకొని వాడితో లేచిపోవటానికి తన ముగ్గురు పిల్లలకు పెరుగన్నంలో విషం పెట్టి చంపింది. ఆ అన్నం తినకపోవటంతో భర్త బయటపడ్డాడు. ముగ్గురు పిల్లల తల్లివి సిగ్గుండక్కర్లే, నీ కామదాహానికి కన్నబిడ్డలను చంపావు, నీ మొగుడు మగాడే కదా, అంతకన్నా ఏం పొందాలని ఇలాంటి దారుణానికి ఒడిగట్టా? నిన్న మొన్న అనంతపురం జిల్లాలో ఫాస్ట్ ఫుడ్ బండి నడిపేవాడు నచ్చలేదని రాత్రి వ్యాపారం అయ్యాక నా భర్త తాగి ఒక్కడు వస్తుంటాడు, ఆ రస్తాలో వాడిని ఏసేయి అని చెప్పి చంపించింది ఈ పతివ్రత శిరోమణి. మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి, లేక విడాకులు తీసుకోండి, అంతేగాని చంపే హక్కు మీకు ఎవరికి ఇచ్చారు? మగైనా ఆడైనా ఎవరైనా కానీ. దాని పరిణామాలు ఎలా ఉంటాయి? మీరు జైల్లో కనీసం ఇరవై ఏళ్ళు మగ్గాలి, లేదా దయగలిగిన జడ్జి అయితే ఉరిశిక్ష వేస్తాడు. ఇరు కుటుంబాలు సమాజంలో ఎన్ని అవమానాల పాలవుతాయి.
ఆలోచించరా ఒక్కసారి? ఎందుకు ఈ యువతలు ఇలా కఠినంగా శాడిస్టుల్లాగా వ్యవహరిస్తున్నారు? కారణాలు చాలా ఉన్నాయి. Internet, cell phone, cinema, serials, స్నేహితులు, తల్లిదండ్రులు, సమాజం. ఇంటర్నెట్, సెల్ ఫోను ఈ రెండు సమాచార బదిలీకి, విషయ పరిజ్ఞానానికి ఎంత బాగా ఉపయోగపడుతున్నాయి. చదువు ఉన్న జ్ఞానం, సంస్కారం లేక వాటిని దుర్వినియోగం చేస్తుంది యువత. పండ్లు, కూరగాయలు కోసుకోమని కత్తి ఇస్తే భర్తను నరుకుతున్నారు. సినిమా కన్నా సీరియల్స్ పెళ్ళైన వారిని, నడివయసు వారిని శృంగారపరమైన కోరికలను, అక్రమ సంబంధాలను తప్పు కాదనే భావాన్ని తెలుపుతున్నాయి. కుట్రలు, కుతంత్రాలు, శాడిస్ట్ మనస్తత్వాన్ని, పురుషుణ్ణి పూర్తిగా చేతగాని వాడిగా, వారి చేతుల్లో పావుగా వాడుకునేవాడిగా చూపిస్తున్నారు సీరియల్స్లో. ఐదారేళ్ల క్రితం మహబూబ్నగర్ జిల్లాలో ఇలాంటి ఘటన ఒకటి జరిగింది. ప్రేమికుడితో కలిసి భర్తను చంపి, ఆస్తిపరుడైన భర్త ఆస్తి కోసం లవర్ ముఖాన యాసిడ్ పోసి భర్త ముఖంలాగా ప్లాస్టిక్ సర్జరీ చేసే ప్రయత్నంలో దొరికిపోయింది ఆ శిరోమణి. ఈ ప్లాన్లు ఎక్కడ చూసావమ్మా అని పోలీసులు అడిగితే మనసు మమత అనే సీరియల్లో చూశాను అందట. అది సీరియల్ ఎఫెక్ట్. పిల్లలను తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల పాత్ర చాలా ఉంది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ పోయి చిన్న కుటుంబాలు వచ్చాయి. తల్లిదండ్రులు ఉద్యోగాలు, ఏదో పనులు ఇద్దరు చేసుకోవాలి, లేకపోతే నేటి వారి కోరికలు తీరవు. పిల్లలు, ముఖ్యంగా టీనేజీ పిల్లలు ఆడామగ ఎవరైనా ఇంటికి వచ్చాక ఆ రోజు ఏమేమి చేశారు, ఏమేమి జరిగాయి, వాళ్ళ సబ్జెక్టులు, క్లాసుల గురించి అడుగుతున్నారా? నలుగురు నాలుగు మూలలు కూర్చొని ఫోన్లు చూసుకుంటూ కూర్చుంటారు. పిల్లల బాధలు బాధలు ఆనందాలు, కష్టాలు ఏమైనా చెప్పనిస్తారా? వాళ్ళు ఎలాంటి వాళ్ళ స్నేహాలు చేస్తున్నారు, ఏ దురలవాట్లకు పాల్పడుతున్నారు? ముఖ్యంగా బాలురు రాత్రి పదకొండు, పన్నెండు, ఒంటి గంట దాకా చౌరస్తాలలో బాతాకాన్ని కొడుతూ ఉంటారు. వారిని మందలించరా? సభ్యతా సంస్కారం నేర్పుతున్నారా? అసలు ముందు మీరు తల్లిదండ్రులు పాటిస్తున్నారా? పిల్లల భావాలను, బాధలను, సమస్యలను శ్రద్ధగా వినాలి. దానికి పరిష్కారం మీ కుటుంబమే కనుక్కోవాలి. బయట వారితో అస్సలు ఈ విషయాలు చర్చించకూడదు. అలాగే పెళ్ళిళ్ళ సమయంలో కేవలం వావి వరుసలు, నక్షత్రాలు, గుణాలు, ముహూర్తాలు చూస్తే సరిపోదు. కాబోయే వధూవరుల అభిప్రాయాలను పంచుకోవాలి, నచ్చుకోవాలి, కాస్త వెసులుబాటు కల్పించాలి దాని కొరకు. ఈ సంఘటనలు జరగడానికి సైకాలజిస్టులు చెప్పేది impulsiveness, irrational thinking, suppressive unidentified illness. వాటికన్నా ముఖ్యమైనవి ఎలాగైనా ప్రేమను దక్కించుకోవాలని వెర్రి ఆవేశం, కోరిక, ఆరాటం, దాని పర్యవసానాల గురించి అస్సలు ఆలోచించకపోవడం. పై కారణాలతో పాటు ఆర్థిక స్వేచ్ఛ, చదువు వలన వచ్చిన విదేశీ పోకడలు, కొవ్వు పట్టిన చేష్టాలు. మొన్ననే తెలంగాణలో పదో తరగతి చదివే బాలిక వాళ్ళ ప్రేమకు అడ్డు వస్తుందని లవర్తో కలిసి తల్లి తల్లినే చంపేసింది. ఇది విచ్చలవిడితనం. అధిక స్వేచ్ఛ, భయము, భక్తి, సంస్కారం లేకపోవడం. ఇలాంటి వారందరినీ కూడా సమాజం ఒప్పుకుంటుందనేటటువంటి ధైర్యము ఈ బరితెగింపులకు కారణం.
తల్లిదండ్రుల భయం లేదు, టీచర్ల భయం లేదు, ఊర్లో పెద్దల భయం లేదు. స్కూలు కాలేజీల్లో టెక్నాలజీ గురించి డబ్బు ఎలా సంపాదించాలనే కానీ నీతి, న్యాయం, ధర్మం, సంస్కారం గురించి ఏ పాఠ్యాంశాల్లో చెప్తున్నారు? కాబట్టి ఈ ఆడపిల్లలు మగపిల్లలు ఇలా చెడిపోతూ జీవితాలను నాశనం చేస్తూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.